హరి ఓం. ఓ మధురానగర సుందరీమణులారా, పౌరులారా, అక్కడ ఉన్నటువంటి అందరూ ప్రజలారా, మీరు ఏం పుణ్యం చేసుకున్నారు, ఏం అదృష్టం చేసుకున్నారు, ఎంత తపం చేశారు, ఏం వ్రతం చేశారు, మా యొక్క ప్రాణనాథుడు, మా ప్రాణేశ్వరుడు మీ నగరంలో అడుగు పెడుతున్నాడు. మీకు అదృష్టం వచ్చేసింది. ఇప్పుడు మీరు కొన్ని సంవత్సరాలుగా పడుతున్న బాధలన్నీ పోతాయి. ఆయన అక్కడ అడుగు పెట్టగానే, పాదం పెట్టగానే మీలో పరవశ్యం వస్తుంది, పరవశించిపోతారు, తన్మయులైపోతారు. ఎందుకు? పరమాత్మ పరమాత్మ పాదం పెడితే ఆ పాదం యొక్క మహిమ ఒక దేశమంతా వ్యాపిస్తుంది. అలా వ్యాపించినదే మన భారతదేశం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, పరమేశ్వరుడు, అనేక దేవతలు ఈ భూమి మీద ఒకప్పుడు నడయాడారు కనుక ఇది పుణ్యభూమి, జన కర్మభూమి, జ్ఞానభూమి, పవిత్ర భూమి. ఎందుకైంది పవిత్ర భూమి? భగవంతుడు పాదం పెట్టిన ప్రదేశం ఇది, అడుగు పెట్టిన ప్రదేశం ఇది. అనేక ప్రాంతాల్లో మనం అలాంటి దర్శనాలు చూస్తూ ఉంటాం, నిదర్శనాలు కనబడుతూ ఉంటాయి మనకు. అనేక అవతారాల్లో పరమాత్ముడు ఈ భూమి మీద అడుగు పెట్టాడు, భారత భూమి మీద. కనుక ఈ హైందవ జీవన విధానంలో ఈ హైందవ క్షేత్రం అతి పుణ్య పవిత్ర జలాలతో నిండిపోయింది, పవిత్ర ఆలయాలతో నిండిపోయింది, పవిత్రమైనటువంటి జ్ఞానులతో నిండిపోండి ఉంది. అన్ని పవిత్రమైనటివి మనకు అని ఇప్పుడు ఆ గోపకాంతలు చేస్తున్నారు. ఓ మధురానగర ముందు వాళ్ళకి, ఆడవాళ్ళకి, ఎందుకంటే ఈర్ష ఆడవాళ్ళ వంతుడు ఏ జమీందారు రాజు అనుకుందాం, చాలా మంచివాడు, సౌమ్యుడు, అలా ఉంటుంది. ఉన్నటువంటి ఆ రాజ్యం వదిలేసి ఇంకొక రాజ్యానికి పోవాలి, అది ఆగడగా పరిపాలించాలనుకున్నప్పుడు ఈ నగరవాసులు ఏం చేస్తారు? అనేక బాధలు పడతారు. నువ్వు వెళ్ళిపోతే నగరం ఊరు పట్టించుకుంటారు, వాళ్ళకి అదృష్టం వచ్చింది ఇప్పుడు అనే పద్ధతులు వీళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఏం పుణ్యం చేశారో, ఏం తపం చేశారో, ఏం జపం చేశారో, ఏం యాగాలు చేశారో, ఏం యజ్ఞాలు చేశారో, మా మనోహరుడు అక్కడికి వస్తున్నాడు. మా మనోహరుడు, మా మనసుని హరించినవాడు, దొంగ, దోచుకున్నవాడు. ఇలా ఆడవాళ్ళు శాపనార్థాలు పెడతారు. ఇలా మా అమ్మవన్నీ దోచుకొని ఇప్పుడు అక్కడికి వచ్చేస్తున్నాడు. మీరెంత పుణ్యం చేశారు, మేము శాశ్వతం అనుకున్నాము, ఇది ఇక్కడ మాకు అయిపోయింది, ఇంకా మీకు అది ఆనందం వస్తుంది, మీకన్నా శాశ్వతం ఆనందంగా ఉండే ఉండేలాగా ప్రవర్తించండి. ఆయన్ని పట్టుకోండి, వదలొద్దండి, కట్టేసేయండి, బాగా గట్టిగా కట్టేసేసేయండి అనే విధంగా ఈ గోపకాంతలు వాళ్ళ మీదకి వెళ్ళారు. ఇప్పుడు మధురా నగర వాసుల మీదకి. మధురా నగర వాసులారా, ఇప్పుడు మీకు ఒక దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి మహా అద్భుతాలు కురిపించేటటువంటి అక్కడికి శ్రీకృష్ణ పరమాత్మ వస్తున్నాడు.
ఇప్పుడు మేల్కోండి మీరంతా కూడా. ఓ మధురానగర ప్రజలారా, మేల్కోండి, మేల్కోండి. ఇప్పుడు మీకు శుభం జరగబోతుంది. మీకు శుభం కలిగించేవాడు వస్తున్నాడు. శుభానికి నాయకుడు, శుభప్రదాతుడు, లోకనాథుడు, లోకానికే నాథుడు, భూమికే భర్త, సర్వకర్మలకు కర్త, సర్వజ్ఞానానికి ప్రతీక, సమస్తము నిండి ఉన్నవాడు, సర్వేశ్వరుడైనటువంటి వాడు శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు మన యాదవ కులంలో జన్మించి మమ్మల్ని అందరినీ పరవశింపజేసిన వాడు ఇప్పుడు మిమ్మల్ని పరవశింపజేయనొస్తున్నాడు. మీ యొక్క అదృష్టం అంటే ఏమిటి? అదే కదా మీ అదృష్టము. ఇంకా తెల్లవారబోతూ ఉంది. ఇలా అందరూ నిద్ర లేకుంటే ఇలా బాధపడుతూ కూర్చొని ఉన్నారు స్త్రీలంతా కూడా, గొప్ప కాంతలందరూ కూడా, బాలులు వయసులందరూ ఆ యొక్క ఇంకా కృష్ణుడి రథానికి అడ్డుపడ్డానికి అటువైపు ఇటువైపు అందరూ వచ్చి బారులు తిరిగి ఉన్నారు. ఎలాగైనా ఆపాలనేటువంటి వాళ్ళ ఉద్దేశం. అక్రూరుడిని కాసేపు, క్రూరుడా, నువ్వు అక్రూరుడు కాదు, క్రూరాత్ముడవు, దురాత్ముడవు, దుష్టాత్ముడవు, ఇది నీకు ధర్మమా అని వాళ్ళు అనేక విధాలుగా ప్రార్థిస్తున్నారు. మానస సంచరరే బ్రహ్మిణి మానస సంచరరే, మానస సంచరరే బ్రహ్మిణి మానస సంచరరే, పరమపద మనోహారే, పరమపద మనోహారే, బృందావన విహారే, బృందావన విహారే, రాధా మనోహారే, రాధా మనోహర రమణ మానస సంచరరే. హే జగన్నాటక సూత్రధారి, నీ జగన్నాటకంలో ఎంతవరకు ఎవరికి ప్రేమ ఉంటుందో, ఎంతవరకు ఎంత భాగ్యం ఉంటుందో, ఎంతవరకు ఎంత కరుణ ఉంటుందో నీకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు. ఎవరినటువంటి నీ లీలలు మాలాంటి వాళ్ళకి ఏమంతాయ్యా? మేమంతా మనసులతో చరించే వాళ్ళము, నీవు ఆత్మలతో ఆడుకునేవాడు, ఆత్మేశ్వరుడు, జీవితేశ్వరుడు, మా ప్రాణేశ్వరుడు. అంటే మా నీ యొక్క ప్రాణమే మాలో ఉంది. అంటే ప్రాణేశ్వరుడు అంటే ఏమి? ప్రాణం మనలో ఉంది. ఆ ప్రాణం అనంతమంత ఎక్కడుంది? ఆయనలో ఉంది అనంతంగా. మళ్ళీ కొంచెం ప్రాణం ఉంటే అలా అనంతమైన ప్రాణం. కాబట్టి ప్రాణేశ్వరుడు, ప్రాణనాథుడు, ప్రణవనాథుడు, అన్నిటికీ నాథుడు.
కనుక ఈ విధంగా గోపకాంతలు విలపిస్తూ ఉన్నారు. శ్రీకృష్ణ భగవానుడు మధురా నగరానికి బయలుదేరుతున్నప్పుడు వారి యొక్క విరహము అంతా ఇంత కాదు, చెప్పలేనంత విరహాన్ని వాళ్ళు భరిస్తూ బాధపడుతూ వదులుకోలేక ఇక్కడ గోకులంలో ఉంచలేకుండా పోయే స్థితి వచ్చేసింది. ఎందుకు? అక్కడికి పోవాలి, కంసుడిని సంహరించాలి, కంసుడి యొక్క దుర్మార్గ కార్యక్రమాలను ఆపాలి, వాడు చచ్చితే కానీ ఈ యొక్క ఆ మధురా నగర ప్రజలకు శాంతి సుఖాలు ఉండవు అని అంతా తెలుసు వీళ్ళకి, అన్నీ తెలుసు. కానీ విడిపోతున్నప్పుడు మనం మనం కూడా మానవుల్లో ఇది సహజంగా నైజం అనిపిస్తుంది. మనం అనేక మందిని ప్రాణప్రదంగా ప్రేమిస్తాం. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.